సైనికుల్లో శారీరక సామర్థ్యాన్ని పెంపొందించేందుకు indianarmy కొత్త ఫిట్నెస్ రూల్స్ ప్రవేశపెట్టింది. శారీరక ప్రమాణాలకు అనుగుణంగా లేకుండా అధిక బరువు ఉన్న సైనికులు ఫిట్నెస్ నిరూపించుకోవడానికి ముప్పై రోజులు గడువిస్తున్నారు. ఆలోపు వారు ఫిట్నెస్ నిరూపించుకోకపోతే సెలవులు కట్ చేయనున్నట్లు కొత్త రూల్స్ ను రూపొందించింది indianarmy.
Civil services students కి first and best choice K S C Institute for I A S.
శత్రు దేశాలు మన దేశంపై దాడి చేయకుండా రాత్రి పగలు తేడా లేకుండా దేశ సరిహద్దులో సైనికులు పహారా కాస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులను గడుపుతారు. కఠినమైన సవాళ్లను ఎదుర్కొంటూ దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా వెనుకాడరు. ఏ క్షణం ఎటువైపు నుంచి బుల్లెట్ గుండెల్లోకి దూసుకుపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లో కూడా ధైర్యంగా దేశ సరిహద్దులో నిలబడి రక్షణ కల్పిస్తూ ఉంటారు. అయితే ఇలా ఆర్మీలో పనిచేసే అధికారులు ఫిట్నెస్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మంచి ఫిట్నెస్ ను మెయింటైన్ చేస్తారు కాబట్టే గడ్డ కట్టుకుపోయే చలిలో కూడా పహారా కాస్తూ ఉంటారు. అయితే సైనికుల ఫిట్నెస్ ప్రమాణాలు పెంచేందుకోసం ఆర్మీలో ఎప్పటికప్పుడు అధికారులు కొత్త కొత్త రూల్స్ అమల్లోకి తెస్తూ ఉంటారు. ఇలాంటి ఓ కొత్త రూల్ భారత్ ఆర్మీలో ప్రవేశపెట్టారు. ఇక ఆర్మీలో ప్రవేశపెట్టిన కొత్త నిబంధనల ప్రకారం శారీరక ప్రమాణాలకు అనుగుణంగా లేని సైనికుల కోసం ముప్పై రోజుల గడువు ఇవ్వనున్నారు. ఈ కొత్త రూల్స్ ప్రకారం ముప్పై రోజుల్లో మెరుగుదల కనిపించకపోతే అధిక బరువు కలిగిన ఆర్మీ సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోనున్నారు. ఇప్పటికే ఉన్న పరీక్షలతో పాటు అదనంగా మరికొన్ని పరీక్షలను కూడా నిర్వహించనున్నారు. కొత్త రూల్స్ ఉద్దేశం ప్రకారం శారీరకంగా అన్ఫిట్ లేదా స్థూలకాయంగా మారే ప్రమాదాలను తగ్గించడం, జీవనశైలి వ్యాధుల నివారణ వంటివి వర్తిస్తాయి. అయితే ప్రస్తుతం సైన్యం ప్రతి మూడు నెలలకు ఒకసారి physical proficiency test, battle physical efficiency test నిర్వహిస్తోంది. బీపీఈటీ పరీక్షలో సిబ్బంది తాడుపైకెక్కి తొమ్మిది అడుగుల గొయ్యిని దాటాల్సి ఉంటుంది. నిర్ణీత సమయంలోనే ఐదు కిలోమీటర్లు పరిగెత్తాల్సి ఉంటుంది. అయితే ఈ టెస్టులకు మాత్రం వయసు ఆధారంగా సమయం నిర్ణయిస్తారు. పీపీటీలో రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల రన్, ఐదు మీటర్ల షటిల్, పుషప్స్, చిన్నప్స్, సిటప్స్, వంద మీటర్ల స్ట్రింప్ ఉంటాయి. అంతేకాకుండా కొత్త రూల్స్ ప్రకారం ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్రిగేడియర్ ర్యాంక్ అధికారితో పాటు ఇద్దరు కల్నల్స్, ఒక మెడికల్ ఆఫీసర్ అసెస్మెంట్ నిర్వహిస్తారు. బీపీఈటీ, పీపీటీలు కాకుండా సైనికులకు కొన్ని